పౌలు గారు చెప్తాడు, మీ స్వరక్షణను భయముతో వణకుతో కొనసాగించుకొనుడి అని అన్నాడు. మీకు దేవుడిచ్చిన ఈ సొంత రక్షణలో ఎదగాలి. రెండవది, రక్షణను కొనసాగించుకోవాలి, రక్షణను భయముతో వణకుతో కాపాడుకోవాలి అనని. దేవుడిచ్చిన ఈ రక్షణ ఎప్పుడైనా పోతుంది. దావీదు గారు అన్నారు, తండ్రి నీ రక్షణానందం మరలా నాకు దయచేయండి అని పోగొట్టుకున్నాడు ఆయన. తిరిగి ప్రభు పాదాల చెంత కన్నీరు కార్చి కన్నీరు కార్చి రక్షణ ఆనందాన్ని సంపాదించుకున్నాడు. రక్షణ ఆనందం ఎప్పుడు వస్తుంది అని అడిగితే, నీకు రక్షణ ఇచ్చిన ఆయన్ను కలుసుకున్నప్పుడు ఆ ఆనందం పెరిగిపోతూ ఉంటుంది. దయచేసి గమనించాలి, నీకు రక్షణ ఇచ్చిన ఆయన నా యేసు ప్రభుల వారు ఆయన అంటాడు, నీ స్వరక్షణను భయముతో వణుకుతో కొనసాగించుకో. రోజు రోజు రక్షణలో ముందుకు వెళ్ళు. నువ్వు కొనసాగుతూ ఉంటే నీకు రక్షణ ఇచ్చిన క్రీస్తు ఒక్కరోజు నీకు ప్రత్యక్షమవుతాడు. అప్పుడు ఆ ఆనందాన్ని ఎవరు అంతుపట్టలేరు, అంతు చిక్కదు. అంత గొప్పగా ఆనందించడానికి ప్రభు సహాయం చేస్తాడు. చాలామంది రక్షణలో ఎదుగుతున్నారు, రక్షణను కాపాడుకునే విషయంలో భద్రత కలిగి జీవించలేదు. మూడవది, దేవుని వాక్యం సెలవిస్తుంది, రక్షణలో కొనసాగాలి, ముందుకు వెళ్ళాలి. నువ్వు రక్షింపబడినది ఎప్పుడు? నువ్వు రక్షింపబడి ఎంతకాలమయ్యాది? ఆ రక్షణలో ఎంత దూరం వచ్చావు? రక్షణలో నువ్వు ఎంత దూరం వచ్చావు? రక్షించిన క్రీస్తుకు ఎంత దగ్గరయ్యావు? ఆలోచన చేయి. నీకు రక్షణ ఇచ్చిన యేసు ప్రభుల వారికి నువ్వు రక్షణలో ఎదుగుతూ ఎదుగుతూ ఆయనకి ఎంత దగ్గరగా వెళ్ళావు? ఇంకా ఆయన్ని చూడలేని స్థితి, ఆయన్ను వినలేని స్థితి, ఆయనతో మాట్లాడలేని స్థితి. నేను నా సేవ తొలిటి దినాలలో చాలా ఇబ్బందికరంగా బాధపడేవాడిని. అంత ఆర్థిక సహాయం ఉండేది కాదు. ఎవరో నాకు ఒక 20 రూపాయలు ఇచ్చేవారు. ఒక రోజున ఆ తల్లి ఉదయాన్న మా ఇంటికి రండి, ప్రార్థన చేసి వెళుదురు అని ఆ రాత్రి ఆ ఊర్లో వాక్యం చెప్పి ఎక్కడో పడుకొని ఆ ఉదయాన్నే ఆ ఇంటికి వెళ్ళాను. వాళ్ళు ఇంటి ముందు పెద్ద బెంచ్ ఉంది, అంటే వెరండాలో. ఆ బెంచి మీద కూర్చున్నాను. ప్రక్కన కిటికీ ఉంది.
ఆ తల్లి ప్రార్థన చేస్తూ ఉంది. నేను కూడా ఆ బెంచి మీద కూర్చొని కళ్ళు మూసుకున్నాను. వీధి అంత దూరాన్ని ఉంది. ఆ తల్లి గట్టిగా ప్రార్థన చేస్తూ, ఆమె ఏడుస్తూ ప్రార్థన చేస్తూ ఉన్నట్టుండి మధ్యలో పాప పాప అని పిలిచాది. ప్రార్థనలో పాప ఏంది బాబా అనుకున్నా. అంటే అమ్మా అని పాప జవాబిచ్చాది. అమ్మా ఇడ్లీలు పొయ్యి మీద ఉన్నాయి తల్లి, వాటిని అట్లా దించేయి అనింది. మళ్ళా ప్రభువా ప్రభువా అని ఏడ్చి ఏడ్చి ప్రార్థన చేసింది. మళ్ళా నేను కళ్ళు మూసుకున్నాను. అమ్మా పాప, అమ్మా ఏమ్మా పొయ్యి మీద పప్పు ఉందిమ్మా, దాన్ని రుబ్బి తిరగబాత పెట్టు అనింది. నేను అనుకున్నాను, ఇవన్నీ యేసు ప్రభువుకు చెప్తోంది మే, ఇడ్లీ దించమని, పప్పు రుద్దమని, తాలింపు పెట్టమని. ఛీ అని నేను కళ్ళు మూసుకోలే. ఎందుకంటే ఇడ్లీ ప్రార్థన, పప్పు ప్రార్థన, తాలింపు ప్రార్థన ఏందిలే అనుకొని, నాకు కావాల్సింది 20, నువ్వేమన్నా చేసుకోపో అని కళ్ళు మూసుకొని గమ్మును కూర్చున్నా. కొంతసేపటికి ప్రార్థన అయిపోయింది. ఆమెన్ అనేది వినిపించింది. నాకు మనస్సాక్షి బాగాలేక నేను కూడా ఆమెన్ అన్నాను. ఇడ్లీకి పప్పుకి అన్నిటికీ ఆమెన్ అన్నాను. అక్క బయటకు వచ్చి, బ్రదర్ ఎప్పుడు వచ్చినావు నువ్వు అనింది. పప్పు రుద్దేటప్పుడు వచ్చినాను అని అందామనుకున్నా. అంటే వచ్చే నెల నాకు 20 ఏదో, ఎందుకు వచ్చిన గొడవ, పప్పు అన్న రుద్దుకొని ఇడ్లీ పిండి అన్న రుబ్బుకొని ఏమన్నా చేసుకొని రండి రండి లోపలికి అని పిలిచి ఏ ఇడ్లీలు చేసిందో ఏ పప్పు చేసిందో అవి నా ముందర పెట్టింది. ఆ ఇడ్లీలు నాతో మాట్లాడుతూ ఉన్నాయి. ఇందాక నువ్వు కళ్ళు మూసుకోలేదు, ఆమెని చెడ్డగా అనుకున్నావు, ఎట్ట తింటావు నువ్వు నని, తినకపోతే చచ్చిపోతాను ఊరుకోనని చెప్పి ఇడ్లీలకు నెమ్మది చెప్పి తినేసిన. 20 ఇచ్చింది. ఇప్పుడు ఏం ప్రార్థన చేస్తావని. ఏం చేస్తాను, 20 ఇచ్చింది కాబట్టి ఆశీర్వాదం ప్రార్థన చేసిపోతారని. ప్రభా ఈమెను ప్రార్థనలో ఇటువంటి అపస్వరాలు మాట్లాడింది, యేసు నామములు అవి తొలగిపోవును గాక అంటే వెరీ నెక్స్ట్ మినిట్ నువ్వు తొలగిపో అంటుంది. అందుకని ఆశీర్వాద ప్రార్థన చేసేసి 20 తీసుకొని దండం పెట్టి వచ్చేసిన. దరిదాపు 25 సంవత్సరాలు పైబడింది, ఇంకా నాకు అది గుర్తే ఉంది. దరిద్రపు ఆ ఆలోచన ఇంకా అట్లే ఉంది. దయచేసి గమనించాలి, దేవుని బిడ్డలు మీరు ప్రార్థనలో ఎన్నో అపశృతులు మాట్లాడుతూ ఉంటారు. ఏమండి 100 రూపాయలు ఆడ పెట్టేసిపోండి, కూరగాయలు కావాలా, స్తోత్రం స్తోత్రం స్తోత్రం.
వాడంటాడు, స్తోత్రం చెప్తాండవా, 100 రూపాయలు చూస్తాను, ఏంది నీ ప్రార్థన అంటాడు. నువ్వు అటు పెట్టిపో, ఎందుకు నీకు, నోరు మూసుకొని పోతా ఉన్నా. దాంట్లో ఆయన నోరు కూడా మూసుకొని పొమ్మంటుంది. దయచేసి వినాలి, మన ప్రార్థన ఇటువంటి అవలక్షణాలతో కూడినటువంటి ప్రార్థన ఎందుకు నాకు వస్తుంది, ఎందుకు నీకు వస్తుంది? ప్రార్థన చేసేటప్పుడు బుర్ర అని ఆ డోర్ దగ్గర శబ్దం ఆగుతుంది. ఎవరు వచ్చింది? రోడ్లోకి వెళ్ళిపోతావు ప్రార్థనలో నుండి. నేను నిజం చెప్తా ఉన్నాను. ఆగి స్తోత్రం స్తోత్రం స్తోత్రం. ఇంకా తలుపు తట్టలేదు ఎవరు? మా ఇంటికా ఎదురింటికా? పోయ నాశనమై ప్రార్థన పోయ. దయచేసి గమనించాల్సింది, ఏమి దరిద్రపు ప్రార్థన మనకి? ఎందుకు ఏకాగ్రత లేదు నాకు? ప్రార్థన చేసేటప్పుడు నేను ప్రభుతో మాట్లాడుతున్నాను అనేటటువంటి ఆ ఇంద్రియ నిగ్రహ శక్తి నాకు ఎందుకు లేదు? దయచేసి వినాలి. వాక్యం సెలవిస్తుంది, నాలో ఎదుగుదల లేక, నాలో ఎదుగుదల లేక, ఒకటి ఇంద్రియ నిగ్రహ శక్తి లేక, రెండవది ఆత్మలో ఎదుగుదల లేక. బైబిల్ సెలవిస్తుంది, ఆత్మలో ఎదిగిన వాడు వేరు, ఆత్మలో ఎదగని వారు వేరు. ప్రతి శబ్దాన్ని వింటూ ఉంటారు, ప్రతి పరిస్థితిని ఆలోచిస్తూ ఉంటారు. అందుకు బైబిల్ సెలవిస్తుంది, ముఖము ఆకాశం వైపు, భూమి నోరు భూసంచారం చేయుచున్నది అని. ముఖమేమో పరలోకం వైపు చూస్తూ ఉంది, నోరేమో భూసంచారం చేస్తూ ఉంటుంది. ఈ ప్రార్థన దేవునికి అంగీకారం కాదు. దేవుని వాక్యం సెలవిస్తుంది, రక్షణలో ఎదగటానికి దేవుడు చక్కటి మాటలు చెప్పాడు. ప్రస్తుతం నీవు త్రాగుతున్న పాలు పలచనివా? 10 సంవత్సరాలు అయ్యాది అంటున్నాం. 10 సంవత్సరాలు పాలు ఇప్పుడు చాలా చిక్కనబడి ఉండాలి. ఆ పాలు నువ్వు త్రాగుతూ రక్షణలో ఎదుగుతూ రక్షణలో కొనసాగుతూ రక్షకుడైన క్రీస్తుకి దగ్గరగా ఈ పాటికి వెళ్ళుండాలి. రక్షకుడైన క్రీస్తుకి దగ్గరగా వెళ్ళాలి. రక్షకుడైన యేసు ప్రభుకి దగ్గరగా వెళితే వెళితే ఆయనలో ఉన్న మహిమ ప్రభావాలు నా మీద ప్రకాశించాలి. మోషే 40 రోజులు ఉపవాసం ఉండి ప్రార్థించాడు. ఆయన శారీరకంగా బలహీనుడైపోయాడు. దేవుడిచ్చిన శాసనాలను తీసుకొని క్రిందికి దిగి వచ్చాడు. ప్రజలు అంటున్నారు, మోషే మోషే, దయచేసి నీ ముఖాన్ని కప్పుకో, నీ ముఖం ప్రకాశవంతంగా ఉంది, మేము చూడలేకపోతున్నామని. రక్షణలో నువ్వు వెదిగితే రక్షకుని గుణాలలో నువ్వు ప్రతిఫలిస్తూ ఉంటావు. నీలో ప్రతిబింబం ఆయనలో ఉన్నది నీ మీద పడి రిఫ్లెక్ట్ అవుతూ ఉంటుంది. దేవునిలో ఉన్న తేజస్సు మోషే మీద పడి ప్రజల్లోకి వెళుతూ ఉంది. చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు ఆడుకునేవారు వచ్చిన గ్లాస్ అద్దము తీసుకొని సూర్యునికి ఎదురుగా పెట్టి డైరెక్షన్ మారుస్తూ ఉంటే ఆ వెలుతురు అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. రక్షణలో ఎదిగిన బిడ్డలో దేవుని యొక్క శక్తి సామర్థ్యతలు, ఆయన మహిమా ప్రభావాలు రిఫ్లెక్ట్ అవుతూ ఉంటాయి. నీ మీద పడి నువ్వు ఎవరి వైపు చూస్తావో, నీ మీద పడి నువ్వు ఎవరికి బోధిస్తావో వారి మీద అది రిఫ్లెక్ట్ ప్రతిబింబిస్తూ ఉంటుంది. భర్త మారలేదు అన్నది సులభం, నేను రక్షణలో ఎదగలేదనేది కష్టం. నువ్వు రక్షణలో ఎదిగితే నీ భర్త మారడం చాలా సులభం. అయితే ఎదగలేదు కాబట్టే నీ మీద ప్రభు కాంతి ప్రతిబింబించలేరు. నీ మీద పడ్డ కాంతి నీ భర్త మీద పడ్డానికి, నీ మీద పడ్డ కాంతి నీ సహచరులు, నీ స్నేహితులు, బంధువుల మీద పడ్డం లేదు. కారణం ఏమిటంటే ఎదుగుదల లేక.